ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
బంగారం పేదలు కొనలేని వస్తువుగా మారిపోతుంది. రోజురోజుకు అందనంత ఎత్తుకెదిగిపోతోంది. పసిడి ధరలు సామాన్యులు కొనే దరిదాపుల్లో లేకుండా ఆకాశానంటి ఆల్ టైమ్ రికార్డు సృష్టిస్తోంది. నెల రోజుల క్రితం 78,000 రూపాయల వద్ద ఉన్న తులం బంగారం ఇప్పుడు ఏకంగా 86,000కు పైనే చేరిపోయింది. రెండు రోజుల్లోనే 2,200 రూపాయల మేర పెరిగి లక్షే లక్ష్యంగా దూసుకుపోతోంది. ఎవరో తరుముతున్నట్టు పరుగులు పెడుతోంది. బంగారం ధరలు భారీగా పెరుగుతున్న నేపథ్యంలో పసిడి ఆభరణాలు కొనుగోలు చేసేవారికి చుక్కలు కనిపిస్తున్నాయి. రోజు రోజుకు పెరుగుతున్న బంగారం ధర నగలు కొనుగోలు చేసేవారికి ఆందోళన కలిగిస్తుంది. కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత బంగారం ధరలు తగ్గుతాయని సామాన్యులు ఎంతో ఆశ పెట్టుకున్నారు. కానీ ప్రపంచ మార్కెట్ ప్రభావం, ట్రంప్ టారిఫ్ పాలసీలు, రూపాయి విలువ గరిష్ట స్థాయికి పడిపోవడంతో బంగారం ధరలు ఆకాశాన్నంటాయి. చరిత్రలో మొదటిసారిగా గురువారం 87,000 రూపాయల మార్కును చేరుకుంది బంగారం. ఇంతలా బంగారం ధరలు పెరగడానికి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తెరలేపిన వాణిజ్య యుద్ధమేనని నిపుణులు అంచనా వేస్తున్నారు. దీనికి తోడు స్టాక్ మార్కెట్లు కూడా భారీగా పతనమవుతున్నాయి. ఇన్వెస్టర్లు తమ పెట్టుబడులను బంగారం వైపు మళ్లిస్తున్నారు. మరోవైపు ప్రస్తుతం పెళ్లిళ్ల సీజన్ తోడు కావడంతో బంగారం విక్రయాలు ఊపందుకోవడంతో రాకెట్ స్పీడ్లో ధర శరవేగంగా దూసుకుపోతోంది. నిజానికి బంగారంపై పెట్టుబడులు పెట్టిన వారికి ప్రతిఫలం లభించటంతో మదపరుల చూపు పుత్తడిపైనే మళ్లుతోంది. అందుకే గతేడాది నుంచి విపరీతంగా కొనేస్తున్నారు. వీరికి తోడు పెళ్లి శుభకార్యాలు పేరిట భారీగా బంగారాన్ని కొనుగోలు చేస్తూ ఉండడంతో పసిడి గిరాకీ పెరిగి ధర కూడా అమాంతం పెరుగుతోంది. ధరల పెరుగుదల ఇలానే కంటిన్యూ అయితే లక్ష మార్కును అందుకోవడానికి ఎక్కువ రోజులేం పట్టకపోవచ్చు. మార్కెట్ అంచనాల ప్రకారం ఈ ఏడాది సెప్టెంబర్, అక్టోబర్ మధ్యనే లక్ష చేరుకునే అవకాశం ఉంది. ఇలా అయితే పేదలకికపై బంగారం అందని ద్రాక్షనే.